Welcome back to ismart veeresh creation's. పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి పత్తికొండ ఎద్దుల సంత. సంతలో రేట్లు ఈరోజు తెలుసుకుందాం మరి. ఓకే, తెలిసిన ముందు మన ఛానల్ కొత్త వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కాడి అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నారా కాడి? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
యాభై నాలుగు చెప్పిన.
యాభై నాలుగు, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్. పళ్ళు పళ్ళు అనేసినా.
అన్నేసింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
వంద అనంతపురం.
అనంతపురం. సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి.
తొంభై ఐదు తొంభై ఒకటి డెబ్బై ఏడు యాభై తొమ్మిది సున్నా ఏడు ఎనభై నాలుగు.
తొంభై ఒకటి. డెబ్బై ఏడు. యాభై తొమ్మిది. సున్నా ఏడు. ఎనభై నాలుగు.
ఏం చెప్పినావు సింగల్? ఏం చెప్పావా?
యాభై రెండు చెప్పిన.
యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌజండ్. పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు వెయ్యి.
కలిసినా? సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు పది యాభై ఎనిమిది ముప్పై.
యాభై రెండు. పది. యాభై ఎనిమిది. ముప్పై ఐదు.
యాభైకి పోతుంది. ముప్పై ఐదు సేపాకి పోతుంది.
సేపక్క పోతుంది.
ఎవరునా?
యాభై.
ప్యాపిలి. సో ఇప్పుడు కాటే ఉంది మరి. ఎంత చెప్తున్నారు మరి?
ఇవే లక్ష ఇరవై.
లక్ష ఇరవై friends, one lakh twenty thousand, లక్ష ఇరవై వేలు. పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు వేలతో ఉంది. రెండు ఆరు వేలతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పు.
ఇవి నెంబర్లన్నీ ఇవి అవి చూపి.
ఈ కాడి ఆ కాడి కూడా మందేనే.
ఆ కాడి ఆ
అక్కడ ఒక పిల్లోడు ఉన్నాడు, అక్కడ ఒక కాడి.
మొత్తం ఆరు గాన్లు.
ఓకే, సెల్ నెంబర్ చెప్పు.
వాడి నెంబర్ చెప్తాడు ఆ పిల్లోడి నెంబర్.
ఆ పిల్లోడు చెప్తాడా? సరే, అక్కడ పోయి తీసుకుంటాలే. ప్యాపిలి. సో ప్యాపిలి అన్న కాడీస్ అండి. ఇక్కడ ఒక చేత ఉంది.
ఆవిడ సరిగా ఉండవు, యాదన్నోటి పేరు.
సో ప్యాపిలి అన్న కాడీస్ అండి. తెలుసుకుందాం మరి రేట్ ఏం చెప్తున్నాడో. మరి ఎంత చెప్తున్నాడు రేటు?
లక్ష ముప్పై ఆరు.
లక్ష ముప్పై ఆరు, one lakh thirty six thousand. పళ్ళను కడబళ్ళు.
కడపలు.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three four six five zero double two five.
Nine three four six five zero double two five. So బేరమతో మాట్లాడుతున్నారు అక్కడ.
నలభై ఎనిమిది చెప్పినాను.
నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌజండ్. పళ్ళను ఆరు వేలతో ఉంది.
ఆరు బళ్ళు.
యాపకు పోతుంది?
రెండు పక్క.
రెండు పక్కల వస్తుంది. సెల్ నెంబర్ చెప్పండి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. So ఇక్కడ మంచి సైజులు మంచి దిట్టంగా బ్లాక్ కలర్లో కనబడుతున్నాయి కదా. రేట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై ఆరు.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేల, వన్ లాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నాడు. పళ్ళు
కడపల్లో.
కడబలితో ఉంది. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
అదనే.
అదోని. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది.
నలభై మూడు. తొంభై ఆరు. ఇరవై ఏడు. తొంభై ఎనిమిది.
గెలిం గ్యారంటీ ఎక్కడ కట్టుకో పొడిచి కానీ ఓకే,
గ్యారంటీ ఎక్కడ పోటీ యాది లేదా.
ఎంత చెప్తున్నారు?
తొంభై రెండు చెప్పినాను.
తొంభై రెండు ప్లస్ నైంటీ టూ థౌసండ్ చెప్తున్నారు. తొంభై రెండు వేలు. పళ్ళన రెండు బలతో ఉందా?
రెండు బళ్ళు.
కేవలం రెండు బలతో ఉందంట. ఒక సెల్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ఐదు నలభై ఎనిమిది అరవై ఎనిమిది సారీ అరవై మూడు.
తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ఐదు అరవై ఎనిమిది అరవై అరవై ఎనిమిది అరవై మూడు.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
జొన్నగిరి.
జొన్నగిరి. ఎంత చెప్పారు కాడ?
ఓ లక్ష ఇరవై ఐదు
ఎంత చెప్పారు పెద్ద మనిషి? లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు ఎన్ని బలతో ఉంది?
ఆరు వాళ్ళు.
ఆరు బలతో ఉంది. ఫోన్ నెంబర్ చెప్పండి. రైట్. సో మంచి సైజులో మీరు ఇద్దరు పట్టుకున్నారు. రేట్ ఎక్కడ తెలుసుకుందాం. కాడి ఎంత చెప్పినారు? ఎంత చెప్పాను కాడి? ఒకటి ఐదు ప్లస్ లక్ష ఐదులో వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళను
ఆరు వందలతో చేస్తున్నాను.
ఇంకా ఆరు బళ్ళు వేస్తున్నాయా?
అయినా ఇప్పుడు రెండు ఎకరాలు.
అయినాయి. ఎక్కడి నుంచి వచ్చారా? పెండేకల్. సెల్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది
అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి. రెండు పక్కలు పోతుంది. ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది.
ఇప్పుడు అట్లుంటుంది.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది. పేరు కమలాకర్.
కమలాకరాలు.
తొమ్మిది బిడైనా కాటేస్తుంది. కాడని
అదితో
కాడ అడిగి తెలుసుకుందాం. అంతలోపు మాట్లాడుతున్నారు. ఎంత చెప్పినావు?
ఇవా లక్ష ఐదు.
లక్ష ఐదు వేల వన్ లాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళు కడల మలుపులు.
కడమల ప్లేస్ ఏమన్నా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు. తుమ్మల వీడి పేరేనా?
మునప్ప.
మునప్ప.
తినడం కాదు అట్లంటే.
ఎంత చెప్పాను కాడు?
తొంభై ఎనిమిది చెప్తాను.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్. పళ్ళు
డబ్బులు వేసావనా?
కడపలు వేసినాయి. సెల్ నెంబర్ చెప్పండి.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఎనిమిది డబుల్ ఐదు సున్నా ఏడు.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఎనిమిది డబల్ ఐదు సున్నా ఏడు. ఎంత చెప్పాను రేట్?
ఒకటి ఐదు చెప్తాను.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేల వన్ లాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. పళ్ళను
కడల మళ్ళీ
కడల మలుపులు. Phone number double nine zero eight zero four nine two eight nine.
double nine zero zero four nine two eight nine.
So ఇక్కడ కాడ ఉంది. ఎంత చెప్తున్నారు రేటు? ఎంత చెప్పావు?
ఒకటి నలభై ఆరు.
ఒకటి నలభై ఆరు, లక్ష నలభై ఆరు, one lakh forty six thousand. పళ్ళు కడబలతో ఉంది.
మళ్ళీ కడపల్లో మలుపులు మలుపులు.
వేసిన ఇంకా మలుపులా. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు అరవై ఆరు పంతొమ్మిది ముప్పై ఆరు నలభై ఒకటి.
తొంభై ఆరు అరవై ఆరు పం పంతొమ్మిది ముప్పై ఆరు నలభై ఒకటి. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కుంకనూరు.
కుంకునూరు. పేరు?
ఈరన్న.
ఈరన్న.
ఎంత చెప్పినారా రేటు?
ఏనా లక్ష చెప్పినా ఉన్నా.
ఎంత చెప్పిన కార్డు? లక్ష వన్ ల్యాక్ వన్ ల్యాక్ చెప్పిన. పళ్ళు
పనులు అన్నీ వేసినా నేను.
అన్నేసిన. ఫోన్ నెంబర్ చెప్పండి.
నువ్వు చెప్పిన
ఇచ్చారా?
ఇంద్రంపల్లి, ఇంద్రంపల్లి
ఇంద్రాపల్లి మండలం,
నంద్యాల మండలం, నంద్యాల
నంద్యాల మండలం. సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నంబరు అక్కడ నెంబర్.
అంటే వన్ ల్యాక్
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్, లక్ష ఇరవై ఐదు వేల one lakh twenty five thousand చెప్తున్నాడు. ఎన్ని బలతో ఉంది కడాలి ఇప్పుడు ఇంకా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు రెండు సున్నాలు పదిహేడు ముప్పై ఎనభై ఐదు.
అరవై మూడు రెండు సున్నాలు పదిహేడు ముప్పై నలభై ఐదు. చూసుకోవచ్చు, మంచి సైజులో ఉన్నాయి. ఇక్కడ కూడా కాడి ఉంది, అడిగి తెలుసు. ఎంత చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు one lakh twenty five thousand. పళ్ళు కడబలతో ఉంది ఇంకా.
పొల్ల కడపల్లో.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
హంప.
హంప. పేరు?
Saleem.
Saleem. Cell number చెప్పండి.
Nine seven zero one six zero two three zero nine.
Nine seven zero one six zero two three zero nine. ఎంత చెప్తున్నారు రేటు? ఒకటి ఇరవై ప్లస్ లక్ష ఇరవై వేల వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళు అన్నీ అయిపోయినాయి అన్నీ. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఎనిమిది ముప్పై ఆరు ముప్పై తొంభై ఆరు.
తొంభై మూడు తొంభై ఎనిమిది ముప్పై ఆరు ముప్పై తొంభై ఆరు. సో ఇక్కడ రెండు జతలు ఉన్నాయి, తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా రేటు? ఎంత చెప్పారా? ఎనభై ఐదు వేలు ప్లస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నా. పళ్ళు పళ్ళు ఎనభైతో ఉంది. తీసుకుంటా ఆగు. సో ఏమనంటే మనం మూడు జతలు.
ఈ అప్ప మామూలు ఫోటో వీడియో కొట్టుకుంటుంటాడు.
ఎంత చెప్పారు?
కొట్టుకుంటాం.
ఎంత చెప్పారు?
డెబ్బై చెప్పినానన్న.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్, సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలు. పళ్ళు అన్నీ ఇష్టా? ఇది అన్ని ఎనభైతో ఉంది.
అవాగా
నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై మూడు అరవై మూడు పంతొమ్మిది.
తొంభై తొమ్మిది యాభై ఒకటి ఇరవై మూడు అరవై మూడు పంతొమ్మిది.